ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కీలక ఉద్యోగికి సంబంధించి అక్రమాస్తులు అయితే భయంకరంగా ఉన్నాయి. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో రంగారెడ్డి జిల్లా నీటిపారుదల శాఖ ఏఈఈ నికేష్ కుమార్ నివాసంలో ఏసీబీ సోదాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఉదయం 6 గంటల నుంచి అధికారులు అయితే సోదాలు మొదలుపెట్టిన సాయంత్రం అయినప్పటికీ కూడా ఇంకా చేస్తూనే ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు జరిపిన సోదాల్లో ఫామ్ హౌస్తో పాటు భారీగా వ్యవసాయ భూములు, భవనాలు ఉన్నట్లు గుర్తించారు. కేజీల కొద్దీ బంగారం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు గుర్తించిన ఏఈఈ ఆస్తుల మార్కెట్ విలువ ప్రకారం దాదాపు 150 కోట్ల పైనే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. సోదాల అనంతరం పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామని చెప్పారు. 6 నెలల క్రితమే సస్పెన్షన్ అయితే అవడం అయితే జరిగిందనమాట. సో ఓ దరఖాస్తుదారుడి అధికారులు అయితే 2.50 లక్షల లంచం అడిగారనమాట. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగారెడ్డి జిల్లా ఎస్సీ కార్యాలయంలో 6 నెలల క్రితం ఏసీబీ సోదాలు అయితే జరిగాయి. లంచం తీసుకుంటూ ఈఈ ఇక్కడ బన్సీలాల్, ఏఈ నికేష్ కార్తీక్ ఏసీబీకి అయితే చిక్కారు. ప్రస్తుతం నికేష్ కుమార్ సస్పెన్షన్లో ఉన్నారు. ఆయన ఆస్తులు ఏకంగా 150 కోట్ల పైమాట అంటున్నారు. ఒక ఉద్యోగి, జస్ట్ ఒక ఉద్యోగి ఇన్ని కోట్లు ఎలా సంపాదించగలరు? అది ఎప్పటికీ జరగని పని అనమాట. సో ఈ విధంగా ఆస్తులన్నీ కూడా ఈ విధంగా అయితే మొత్తాన్ని బయటకు లాగుతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.